మాటల్లో నిజాయితీ లేదు రేవంత్ రెడ్డి. 400 రోజులైనా కనీసం 4 పథకాలు కూడా సరిగ్గా అమలు చేయని ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. అన్ని మోసాలు. 15 ఆగస్టుకు రుణమాఫీ అని మోసం చేస్తే 26 జనవరికి 4 పథకాలని మొండి చేయిస్తుంది. ఇంతకు మించి ఏమైనా జరిగిందా? 400 రోజుల నీ పాలనలో 400 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్యలు పెరిగినాయి. రైతుల ఉసురు పోసుకున్నావు తప్ప ఇంకోటి లేదు. ఇలా కొడంగల్ ఏందో మాట్లాడుతున్నాడు, నేను ఉద్ధరించద్దా కొడంగల్ అంటున్నాడు. ఏం ఉద్ధరించినావు? గిరిజనులు పాపం లంబడోళ్ళ భూములను మా భూములు వద్దు తీసుకోవద్దు అంటే వాళ్ళ మీద కేసులు పెట్టి రైతుల్ని అరెస్ట్ చేసినావు కదా. ఏమన్నావు? తొండలు గుడ్లు పెట్టని భూములు అన్నావు. ఒక అమ్మాయి మాట్లాడింది, ఒక ఎస్టీ అమ్మాయి, బంగారం వాళ్ళ పంట పంటున్నారు రేవంత్ రెడ్డి, ఈ పొలం చేయాలొచ్చి చూడు, ఇవి తొండలు గుడ్లు పెట్టని భూముల, పచ్చటి పొలాల చూడు అని చెప్పి ఒక అమ్మాయి రేవంత్ రెడ్డిని పొలాల మధ్య నుండి ప్రశ్నించింది. పాపం ప్రశ్నించిన పాపానికి రేవంత్ రెడ్డి పగబెట్టి ఆ రైతుల్ని జైల్లో పెట్టి బేడీలు వేసినటువంటి చరిత్ర ఈ రేవంత్ రెడ్డిది, కాంగ్రెస్ పార్టీ. నువ్వు రైతులకు బేడీలేసి పాపం.